ఈ ఊపిరితిత్తుల వ్యాధులు శ్వాస మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి?
మనకు ఊపిరితిత్తుల వ్యాధులు చాలా రకాలు ఉంటాయండి. మెయిన్గా ఆస్తమా అని చెప్పి వచ్చేసి, సిఓపిడి అని చెప్పి వచ్చేసి, ఐఎల్డి ఇంటర్స్టీషియల్ లంగ్ అంటే శ్వాస ఊపిరితిత్తులు గట్టిపడిపోవడం అనమాట. మామూలుగా మన ఊపిరితిత్తులు చాలా మెత్తగా స్పాంజ్ మాదిరిగా ఉంటాయి అన్నమాట. ఈ I L D disease, interstitial lung disease అంటాం. వాటిలో ఊపిరితిత్తులు బాగా బిగుతుగా అయిపోవడం అంటే ఒక ప్లాస్టిక్ మాదిరిగా తయారవుతూ ఉంటాయి. అలాగే మెయిన్గా నేను ఎక్కువ చూసేది ఏంటంటే రెస్పిరేటరీ, అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ అంటే గొంతు నొప్పికి సంబంధించి దగ్గినప్పుడు బ్లడ్ పడడం కానివ్వండి, బ్రాంకెక్టాసిస్ కానివ్వండి, టీబీ కేసెస్ కూడా చూస్తూ ఉంటాను క్షయకు సంబంధించి. బట్ కంపేరిటివ్లీ తగ్గింది ఈ మధ్య కాలంలో. బట్ స్టిల్ ఆ కేసెస్ నేను గమనిస్తూనే ఉంటాను. సో అదేవిధంగా మనకు ఊపిరితిత్తులో ఈ మధ్య ఎక్కువగా ప్లూరల్ ఎఫ్యూజన్స్ అని చూస్తూ ఉంటాం. అంటే ఊపిరితిత్తులో నీరు చేరడం కానివ్వండి, దాని ద్వారా ఆయాసం చెప్పడం కానివ్వండి, ఇలాంటి కేసెస్ బాగానే చూస్తూ ఉంటాము. అండ్ లంగ్ క్యాన్సర్స్ చూస్తూ ఉంటాం కేసెస్. సో ఇవన్నీ ఆల్మోస్ట్ ఇక్కడ రొటీన్గా రెగ్యులర్గా వచ్చే కేసెస్ ఎప్పుడు చూస్తూ ఉంటాము. బట్ మెయిన్ కంప్లైంట్స్ ఏంటి ఊపిరితిత్తులకు సంబంధించి ఎక్కువగా ఎటువంటి సమస్యలతో నా దగ్గరకు వస్తారంటే చాలామంది ఆయాసం, గాలి తీసుకోలేకపోతుంది, కొద్దిగా దూరం నడిచినా నాకు ఆయాసం వచ్చేస్తుంది, లేదా ఒక ఫ్లోర్ మెట్లు ఎక్కిన ఆయాసం వస్తుంది అని చెప్తూ ఉంటారు. పిల్లి కూతలు అని చెప్తూ ఉంటారు. అంటే గాలి తీసుకున్నప్పుడు శబ్దం రావడం కానివ్వండి, దగ్గు, విపరీతమైన దగ్గు. ఒకప్పుడు బాగా నాకు తగ్గేది సార్, ఈ మధ్య అసలు దగ్గు అనేది రిలీఫ్ రావటం లేదు, ఎందుకు అన్నట్టు వస్తూ ఉంటారు. కొంతమంది దగ్గినప్పుడు రక్తం పడడం కానివ్వండి, అలాగే ఛాతీ నొప్పికి సంబంధించి కేసెస్ వస్తూ ఉంటాయి. సో ఈ కామన్గా వచ్చేసి మెయిన్ దగ్గు, ఆయాసము, పిల్లి కూతలకు సంబంధించి, అలాగే గొంతు నొప్పి, సైనస్ ప్రాబ్లమ్స్ కూడా ఈ మధ్య ఎక్కువగా వస్తున్నాయి మనకు. అది ఊపిరితిత్తులకు రిలేటెడ్ చాలా మటుకు చూస్తూ ఉన్నాను ఈ మధ్య కాలంలో.
Please subscribe to our YouTube channel.